Hi friends, welcome to Myra Paravasam part eighty two. నా లైఫ్ తన చేతుల్లో పెట్టడం అంటే పెళ్లి చేసుకోవడమా? మీ మగబుద్ధి ఇంతే, ఎప్పటికీ మీకు బుర్రలు పనిచేయవు. కనీసం పెళ్లి చేసుకుంటున్నానని ఫలానా అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి వెంటబడుతుందని ఒక్కసారైనా మా మామ నాతో చెప్పలేదు. పైగా బాబుని ఆర్ఫనేజ్లో జాయిన్ చేయమని సలహా ఇచ్చాడు. అంటే నేను బాబుని ఆర్ఫనేజ్లో జాయిన్ చేస్తే మామ నన్ను పెళ్లి చేసుకోవాలనే కదా ఉద్దేశం. నేను అలా చేయలేదు కాబట్టే నన్ను వదిలేసి మరో సంబంధం చూసుకున్నాడు అంతే కదా. ఇలాంటివన్నీ మామ ఆలోచించాడేమో, నేను ఆలోచించలేదు. ఆ రోజే గట్టిగా చెప్పాను, నాకు బాబు తప్ప ఎవ్వరూ అవసరం లేదని. కోపంలో ఒక్క మాట అంటే నన్ను పక్కకు తోసేసి పెళ్లి చూపులు, పెళ్లి మాటలు, పెళ్లి కార్డులు, పెళ్లి బట్టలు అన్నీ అయిపోయాక వచ్చి పరాయివాడిలా నేను పెళ్లి చేసుకుంటున్నాను వరం, ఈ పెళ్లికి పెద్దవి నువ్వే, ఆడపిల్లగా ముచ్చట్లన్నీ తీర్చాల్సింది నువ్వే అని చెప్తే నాకు బాధగా ఉండదా? నాకంటూ ఉన్నది మామ ఒక్కడే కదా, నాకెవరున్నారు? అమ్మా నాన్న లేరు, ముద్దుగా చూసే తాతయ్య కూడా లేడు, అమ్మమ్మతో ఇప్పుడు మాట్లాడటం లేదు, నన్ను ప్రాణంలా చూసుకునే మామకి నేనంత పరాయిదాన్ని అయిపోయాను అని చివరి మాట అంటూ ఆగలేక ఏడ్చేసింది. అమ్మా నాన్న లేరని బాధ అనిపించలేదు, మామ అలా దూరంగా పెట్టినట్టుగా మాట్లాడుతుంటే ఎంత బాధ అనిపించిందో. ఈ ప్రపంచంలో నా అని చెప్పుకునేవాళ్ళు ఎవరున్నారు నాకు? ఎవ్వరూ లేరు, నేను ఎవరికీ అవసరం లేదు అంది తలదించుకొని ఏడుస్తూ. అదిగో మళ్ళీ ఆ మాటే అంటున్నావు, ఎవరూ లేరు ఎవరూ లేరని నువ్వు అక్కర్లేని వాళ్ళ కోసం పరుగులు పెట్టడం నీకు బాగా అలవాటైపోయింది. కళ్ళెదురుగుండా నువ్వే కావాలని ఉన్నవాళ్ళని నువ్వు అస్సలు గుర్తించవు కదా, నువ్వు కళ్ళు మూసుకుపోయి ఉన్నావు అన్నాడు కోపంగా. శౌర్య ఆవేశంగా ఇంకా దగ్గరకు వచ్చి, ఇంకొకసారి ఎవరూ లేరు ఎవరూ లేరు అన్నావంటే నిజంగానే నేనేం చేస్తానో నాకు తెలియదు అన్నాడు. ఏం చేస్తావు? ఆ మాట వంద సార్లు అంటాను, నిజం కాదా నేను అంటున్నది అంది మొండిగా. ఏం చేస్తానా అని మీద మీదకు వచ్చాడు. యశస్వి ఎందుకన్నానా అనుకొని భయంతో వెనక్కి జరిగింది. యశస్వి జరుగుతున్న కొలది శౌర్య మీదకు వచ్చి గోడకి నొక్కిపట్టి అటూ ఇటూ చేతులు వేసి యశస్వి కళ్ళల్లోకి చూస్తూ నించున్నాడు. మెత్తని యశస్వి శరీరాన్ని శౌర్య బలమైన శరీరం ఒత్తుకుంటోంది. దాదాపుగా శౌర్య ఊపిరి యశస్వికి తగిలేటంత దగ్గరగా వచ్చేసరికి ఏదో జరగబోతుంది అనిపించి యశస్వి కళ్ళు మూసేసింది. శౌర్య ఊపిరి వేడి, పెదవుల తాకిడి యశస్వి చెవులకి తెలుస్తుంది. ఇంకొక్కసారి నీకు ఎవరూ లేరని అన్నామంటే అదిగో మంచం మీద బుద్ధిగా బజ్జున్నాడే వాడికి చెల్లో తమ్ముడో పుట్టేస్తారు, ఇంకోసారి ఈ మాట అన్నామంటే అన్నాడు. ఆ అని ఆశ్చర్యం కోపం కలగలిసినట్టు కళ్ళు నోరు తెరిచింది. నోరు ముయ్యి ముందు, లేదంటే నోట్లోకి ఏవైనా దూరిపోతాయి. శౌర్య స్ట్రాంగ్గా అనేసరికి టప్పుని యశస్వి నోరు మూసేసింది. ఆ కళ్ళల్లో మాత్రం ఊహించలేని ప్రశ్నలు కదలాడుతూనే ఉన్నాయి.
ఎవరికో అక్కర్లేదని, ఎవరూ నిన్ను దగ్గర చేసుకోలేదని బాధపడుతూ దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నావు కదా, వెళ్ళిపో వాడిని తీసుకొని, ఇంకా ఎందుకు నీకు ఈ బాధ అన్నాడు. ఇదేంటి నేను దూరంగా వెళ్ళిపోతానని శౌర్యకి ఎవరు చెప్పారు? మీనా చెప్పిందా? చెప్పే ఉంటుంది, తింగరమేళం, బుద్ధి లేదు దానికి, అసలు నోరు ఆగదు కదా అనుకుంది. అసలు నీ ప్రాబ్లం ఏంటో నేను చెప్పనా? నేను ఎదురుగా కనబడడమే నీకు ప్రాబ్లంగా ఉంది అంతే కదా, ఇదే నిజం. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు యశస్వి, నేనే నీకు దూరంగా వెళ్ళిపోతాను. నన్ను చూడకపోతే నీకింత పిచ్చి ఉండదులే, దూరం జరిగి కొంచెం బాధగా అన్నాడు శౌర్య. అది కాదు అంది. ఆగు, ఎదుటివాళ్ళు ఏం చెప్తున్నారో ముందు వినడం నేర్చుకో చిరాకుగా అన్నాడు. నేను చెప్పేది పూర్తిగా విను. నేను దూరంగా వెళ్ళిపోతున్నాను నీకులాగా నేను బెదిరించడానికి చెప్పడం లేదు, ఇది నిజంగా నిజం. నేను కంజ నేను కనిపించడమే నీకు డిస్టర్బెన్స్కి కారణం. ఇప్పుడు రన్ చేస్తున్న ఎస్వి యాడ్ ఏజెన్సీ నీ పేరుతోనే పెట్టాను, నీ కోసమే పెట్టాను. దానికి నిన్ను సీఈఓగా చేసి వెళ్ళిపోతాను. శౌర్య చెప్పేది వినకుండా నాకు ఎవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదు అంది రోషంగా. మధ్యలో మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, నోరు మూసుకొని పూర్తిగా చెప్పేది విను అనడంతోనే నోరు మూసేసింది. నీ పేరు యశస్వి కదా, చివరి రెండక్షరాలతో ఎస్వి అని కావాలనే యాడ్ ఏజెన్సీకి నేను రాకముందే ముందు నుంచి అదే పేరు అనుకున్నాను. ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు, అందరూ అది నా పేరని అనుకుంటున్నారు. నీకు మాత్రమే చెప్తున్నాను. నువ్వు ఎవరి దగ్గర నుంచి ఏదీ ఫ్రీగా తీసుకోవని నాకు తెలుసు. పనికి మాలిన ఆత్మాభిమానం ఎక్కువ కదా నీకు. అందుకే ఒక సీఈఓకి ఎంత శాలరీ ఇస్తారో అంత శాలరీ నువ్వు తీసుకో. దానివల్ల నువ్వు బాబుని తీసుకుని ఇక్కడే ఉండొచ్చు. నీకు తోడుగా అశోక్, మీనా ఎప్పుడూ ఉంటారు. నీకంటూ కరెక్టైన ఉద్యోగం ఉంటే ఇక్కడి నుంచి నువ్వు ఎక్కడికి కదలవు. నేను కనబడకపోతే నేను అన్నట్టు నీకు ఈ పిచ్చి కూడా ఉండదు. బాబుని వదిలేయాలనే ధ్యాస కూడా రాదు. ఎక్కడికో వెళ్ళిపోవాలని, కొత్త జాబు వెతుక్కోవాలని అనుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. నాకంటే నువ్వే ఎఫిషియెంట్గా వర్క్ చేయగలవు. నువ్వు ఇక్కడ సెట్ అయిపోతే నేను హ్యాపీగా మళ్ళీ తిరిగి యూఎస్ వెళ్ళిపోతాను అన్నాడు. శౌర్య దూరంగా వెళ్ళిపోతాను అనేసరికి యశస్వికి మనసంతా అలజడిగా తయారైంది. నీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను. ఒకటి, ఆదిత్యను పెళ్లి చేసుకుంటానంటే వెళ్ళి వాడితో మాట్లాడతాను. లేదా ఇక్కడే ఉండిపోతాను అంటే ఎస్వి సొల్యూషన్స్కి నిన్ను సీఈఓగా చేసి నేను పూర్తిగా యూఎస్ వెళ్ళిపోతాను. ఇంతకంటే మూడో ఆప్షన్ లేదు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్లేలోగా ఏది నిర్ణయించుకుంటావో నాకు చెప్పు అన్నాడు శౌర్య ఆఖరిగా. తన మనసులో ఆలోచనలు కనిపించకూడదని తలదించుకునే యశస్విని చూసి, ముందైతే వాడిని దగ్గరగా తీసుకొని పడుకో, చాలా నీరసంగా ఉన్నావు, వాడు నీకు అలా దూరంగా ఉంటే నేనే చూడలేకపోతున్నాను అన్నాడు. యశస్వి ఏం సమాధానం చెప్పలేదు. ఏంటి అర్థమైందా అని గట్టిగా అడిగాడు. అలాగే అన్నట్టు బుద్ధిగా తలూపింది. మేడొచ్చే వరకు రెస్ట్ తీసుకో, వచ్చాక వాడికి స్నానం చేయిస్తుంది అని చెప్పాడు. యశస్వి బుద్ధిగా వాడిని దగ్గరకు తీసుకుంది. శౌర్య ఇద్దరికీ బ్లాంకెట్ కప్పి డోర్ దగ్గరగా వేసి కిందకి వచ్చేశాడు. ఇంతసేపు యశస్వి మనసులో ఉన్న బాధంతా చేత్తో తీసేసినట్టు అనిపించింది శౌర్య మాటలకి. ఆనందం పంచుకుంటే పెరుగుతుందో లేదో తెలియదు కానీ బాధని మాత్రం మన అని ఫీల్ అయిన వారితో షేర్ చేసుకుంటే ఖచ్చితంగా తగ్గిపోతుందని మాత్రం అనిపించింది.
శౌర్య వెళ్ళిపోతాను అనే మాటను అనే మాట బాధ కలిగిస్తున్నా తన మనసులో వేదన శౌర్యతో పంచుకోవడంతో మనసంతా తేలికైపోయింది యశస్వికి. అలాగే హాయిగా సాత్వికుని దగ్గర తీసుకుని కళ్ళు మూసుకుంది. వెంటనే సుఖమైన నిద్ర వశం చేసుకుంది. అమ్మ దగ్గరకు తీసుకోవడంతో వాడు మరికొంచెం గుండెల్లో ఒదిగిపోయినట్టు పడుకున్నాడు. పూర్తిగా తెల్లవారిపోవడంతో శౌర్య కిందకు వచ్చి కాసేపు జిమ్ చేసి డోరు ఓపెన్ చేసి ఉంచాడు. మేడు వచ్చి అన్నీ శుభ్రం చేసింది. తొమ్మిది గంటలు అయ్యేసరికి టిఫిన్ కూడా రెడీ చేసేసింది. శౌర్య వచ్చి యశస్వి ఇంకా కిందకి రాలేదేంటి అనుకుని కాఫీ తీసుకుని వెళ్ళాడు మీదకి. నెమ్మదిగా డోరు ఓపెన్ చేసి చూసేసరికి ఇద్దరూ ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించారు. దగ్గరికి వచ్చి యశస్వి నుదుటి మీద చేయి వేసి చూశాడు. చల్లగా తగిలింది. అమ్మయ్యా, జ్వరం తగ్గింది, ఇంకా పర్వాలేదు అనుకున్నాడు. కాసేపటి క్రితం యశస్వి కళ్ళల్లో తనని చూసుకున్న శౌర్య దీనికి ఇలా గట్టిగానే చెప్పాలి, మెల్లగా ప్రేమగా మాట్లాడితే అర్థం చేసుకునేది కాదు, ఏంటో ఇది దీని పిచ్చి అనుకున్నాడు. యశస్వి అని మెల్లగా పిలిచాడు. యశస్వి ఊ అనలేదు కానీ బాబు మాత్రం అటు కదిలి ఇటు కదిలి రెండు చేతులు పైకెత్తి బద్దకాన్ని తీర్చుకొని కళ్ళు విప్పి శౌర్య వైపు చూసి నవ్వాడు. వాడిని చూస్తూనే సంతోషం వేసింది శౌర్యకి. బంగారు, నిద్ర లేచావేంట్రా కన్నా అంటూ వాడిని తీసుకుని ఎత్తుకున్నాడు. బాబుని తీసుకోవడంతో యశస్వికి కూడా మెలకు వచ్చేసి లేచి కూర్చుంది. నువ్వు పడుకుంటే వీడు కూడా పడుకుంటున్నాడు, లేచి బ్రష్ అయితే నువ్వు ఏదైనా తినొచ్చు అన్నాడు శౌర్య. కాఫీ ఇవ్వనా లేదా ఫ్రెష్ అయి వస్తావా అని అడిగాడు. ఫ్రెష్ అయి వస్తాను అంది. వీడికి నేను స్నానం చేయిస్తానులే, నువ్వు ఈలోగా ఫ్రెష్ అయిపో అని చెప్పి వాడిని తీసుకుని వేరే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు శౌర్య. యశస్వి స్నానం చేసి బయటకు వచ్చి అక్కడే ఉన్న కాఫీ చూసుకుంటే చల్లగా అయిపోయింది. దాన్ని తీసుకుని కిందకు వచ్చింది. యశస్విని చూస్తూనే అమ్మాయి గారు ఎలా ఉందమ్మా, నిన్న చాలా జ్వరంతో వచ్చారు అని పలకరించింది మెయిడ్. బాగానే ఉన్నాను, నీ పేరేంటి అని అడిగింది యశస్వి. నా పేరు మణమ్మ, బాబుకి స్నానం చేయించమంటారా అని అడిగింది. అవసరం లేదు, శౌర్య చేయిస్తాడులే అంది. బాత్టబ్లో దించేసరికల్లా వాడు ఆనందంగా కేరింతలు కొట్టాడు. చాలాసేపు వాడితో పాటు శౌర్య కూడా ఆడుకున్నాడు. ఇద్దరూ స్నానం చేసి బయటకు వచ్చారు. వాడి కోసం షాపింగ్ చేసిన బట్టలు వేశాడు. సాత్విక్ చేయి పట్టుకుని ఒక్కొక్క మెట్టు దించుతూ కిందకు వచ్చాడు శౌర్య. తండ్రి చేయి పట్టుకుని ఒక్కొక్క మెట్టుకి దిగుతున్న సాత్విక్ని చూస్తుంటే వాడెంత ఆనందంగా ఉన్నాడో వాడి మొహమే చెప్పేస్తోంది. నా పంతం పట్టుదలతో వాడికి చాలా మిస్ చేస్తున్నాను నేను అనుకుంది యశస్వి. బాబుని నాకిస్తే నేను స్నానం చేయిద్దును కదా బాబు అంది మణి. వాడు బట్టలవి ఎక్కడున్నాయో నీకు తెలియదు కదా మణమ్మ, అందుకే నేను చేయించేశాను అన్నాడు శౌర్య. శౌర్య కూర్చుని వాడిని ఎదురుగా టేబుల్ మీద కూర్చోబెట్టాడు. యశస్వి వాడికి పాలల్లో ఇడ్లీ వేసి పెట్టింది. ఆకలిగా ఉందేమో గుడ్ బాయ్లా అల్లరి చేయకుండా పెట్టిందంతా తినేశాడు. సాత్విక్ తింటూ ఉండగానే శౌర్యకి ఎక్కడి నుంచో కాల్ రావటంతో కాసేపు మాట్లాడాడు. ఈలోగా వాడు టిఫిన్ పూర్తి చేసి మణమ్మకు వాడిని అప్పగించి శౌర్యకు తానే వడ్డించింది యశస్వి.
తను కూడా టిఫిన్ చేసింది. నేను ఆఫీస్ రూమ్లో ఉంటాను, మీరు కాసేపు టీవీ చూడాలంటే చూడండి, లేదంటే పైకెళ్ళి రెస్ట్ తీసుకో యశస్వి, మెడిసిన్ వేసుకో, మర్చిపోకు అన్నాడు వెళ్తూ. నేను బాగానే ఉన్నాను కదా, వెళ్ళిపోతాను అంది యశస్వి. ఆ మాట అంటున్నప్పుడు మళ్ళీ తిడతాడేమోనని తలదించేసింది. అప్పుడే కాదు, నేను చెప్తాను నువ్వెప్పుడు వెళ్ళాలో. శివ వచ్చి మరొకసారి చెక్ చేశాక సాయంకాలం నేనే తీసుకువెళ్ళి దిగబెడతాను, ఈ పూటకి రెస్ట్ తీసుకో అన్నాడు. ఇంకేమైనా అంటే కసురుకుంటాడేమో అని బాబుని తీసుకుని బయట గార్డెన్లోనికి వచ్చింది. ఇంతకుముందు రాగాతో ఇంటికి మొదటిసారి వచ్చినప్పుడు గార్డెన్ ఎలా ఉందో ఇప్పుడు అంతకంటే ఇంకా అందంగా కొత్త కొత్త మొక్కలతో, పూలతో, హ్యాంగింగ్ పాట్స్ కూడా పెట్టి ఇంకా అందంగా తయారు చేశారు. ఫిషెస్ ఉన్న చిన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి సాత్విక్ని తీసుకువెళ్ళింది. కిందన లేత ఆకుపచ్చ రంగు వేయటంతో అందులో ఉన్న నీళ్లన్నీ గ్రీన్గా ఉన్నాయి. చాలా రంగుల్లో ఉన్న చేప పిల్లలు, చిన్న చిన్న తాబేళ్లు రెండు అందులో స్వేచ్ఛగా ఈదుతున్నాయి. సాత్విక్ వాటిని చూసి చేత్తో పట్టుకోవాలని ఆరాటపడిపోతూ నీళ్లని చేతితో కదిపేస్తున్నాడు. ఇక్కడే ఉంటే వాటిని బ్రతకనిచ్చేటట్టు లేడని వాడి చేయి పట్టుకుని గార్డెన్లోనికి నెమ్మదిగా నడవడం మొదలుపెట్టింది. అక్కడక్కడ ఉన్న మొక్కల మీద వాలిన సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉంటే వాటిని పట్టుకోవాలని యశస్వి చేయి వదిలించుకొని పడుతూ లేస్తూ వాటి వెనక పడ్డాడు. మణమ్మ గ్లాస్తో నీళ్లు టాబ్లెట్ పట్టుకొచ్చి అబ్బాయి గారు మిమ్మల్ని మందులు వేసుకోమన్నారమ్మా అని చెప్పింది. అవి చేదుగా ఉన్నాయి, నాకొద్దు, అయినా నాకు జ్వరం తగ్గిపోయింది అంది యశస్వి. మీరు ఇలాగే అంటారని అయ్యగారు చెప్పారు, మందులు వేసుకోకపోతే మాత్రం ఒప్పుకోనని చెప్పని కూడా అన్నారు అంది. ఇక తప్పేటట్టు లేదని యశస్వి మెడిసిన్ వేసుకుంది. చీ యాక్, చేదుగా ఉంది అంది. ఏదైనా తినటానికి తెస్తాను ఉండండమ్మా అని లోపలికి వెళ్ళిపోయింది మణమ్మ. శౌర్య రూమ్లో నా మొబైల్ ఉంటుంది మణి, తీసుకురావా అని అడిగింది యశస్వి. ఇప్పుడే తీసుకువస్తానమ్మా అని లోపలికి వెళ్ళింది. చీ, జబ్బు మనుషులు ఈ మందులు ఎలా వేసుకుంటారో ఏంటో, నోరంతా పాడైపోయింది అని మొహం చిట్లించుకుంటున్న యశస్విని చూసి నవ్వుకున్నాడు శౌర్య. శౌర్య ఫోన్ కాల్ మాట్లాడుతూ విండో విండోలో నుంచి యశస్విని బాబుని చూస్తూనే ఉన్నాడు. వాడలా గార్డెన్లో ఆడటం, వాటి వెనుక యశస్వి గార్డెన్లో స్వేచ్ఛగా తిరుగుతుంటే చూడటానికి ఎంత బాగుందో. ఇది కల కాకుండా నిజమైతే బావుండును, లేదా శాశ్వతంగా ఎప్పటికీ మెలకువరాని కల అయినా బావుండును అనిపించింది. చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకుంటుంది, పెద్ద పెద్ద విషయాలకి అలుగుతుందన్నమాట అమ్మాయి గారు అనుకున్నాడు శౌర్య. అయినా ఆదిత్య చేసిన పని చిన్నది కాదు. ఎందుకలా చేశాడు ఆదిత్య? ఎంత ఆలోచించినా శౌర్యకి అర్థం కాలేదు. మణమ్మ ఫోన్ తీసుకువచ్చి యశస్వి చేతిలో పెట్టింది. వెంటనే మీనాకి కాల్ చేసింది యశస్వి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.